మార్కాపూర్ సబ్ డివిజన్లో కంభం సర్కిల్లోని బేస్తవారిపేట అనే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పీవీపురం అని కొంచెం దూరంగానే ఉంటుంది విలేజ్, అది చిన్న విలేజ్. ఇక్కడ ఒక కుటుంబంలో ఒక నాలుగు ఇళ్ళు వరుసగా ఉంటాయి, కామన్గా ఉంటాయి గోడలు, అంటే ఉమ్మడి కుటుంబంలాగా. ఈరోజు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్ ఏదో జరుగుతుంది. సో లాస్ట్ నైట్ వాళ్ళందరూ వచ్చి బయట పడుకో ఉన్నారు. వెనక కూడా కొంత గార్డింగ్ ఏం లేదు, కానీ సెవెన్ ఫీట్ వాళ్ళు ఒక ఇంట్లో నుంచి ఇంకొక ఇంటికి వచ్చేటట్టుగా మనకి కనిపిస్తుంది. అది ఈ ఇంట్లో ఉండే ఒక మూడు ఇళ్లలో అవైలబుల్ కీస్ని పెట్టి బీరువా తలుపులు తీసి దాదాపు ఒక ట్వంటీ సవరన్స్ గోల్డ్ మిస్ అయిందని అంటున్నారు. సో లాంగ్ ఉంటుంది ఇది విలేజ్ ఇది. సో ఇంత దూరం వచ్చి నేరానికి పాల్పడింది ఎవరు, సో ఎలా పాల్పడ్డాడు ఏందనే దాని మీద కొంచెం టెక్నికల్గా ఉండే టీమ్స్ కానీ clues team all available intelligence కూడా వాడుకుని దీన్ని ఛేదించడం అయితే జరుగుద్ది. దానికి ఈ దర్యాప్తులో కొంచెం ముందుకు పోయి ఏదో ఒక పురోగతి వస్తుందని మేము ఆశిస్తున్నాం. కాకపోతే ఈ ఈ నేరం చూసిన తర్వాత కొంచెం వెనక గార్డ్ చేసుకోలేదు, లాక్ చేసుకోలేదు, ఫ్రంట్ లాక్ చేసుకోలేదు, బీరువా లాక్ చేసుకోలేదు, ఇన్సైడ్ ఉండే సేఫ్ అలమారా లాక్ చేసుకోలేదు. దీనివల్ల మోడస్ ఆపరెంటి ఎలా జరిగింది అనే దాని మీద కొంచెం పోలీసులు ఇబ్బంది అనిపిస్తుంది. సో వాళ్ళు కూడా ఏదో ఇంట్లోనే ఉన్నాం కదా అని అందరూ బయట పడుకుని ఆ ఇంటిని గార్డ్ చేసుకోవటం అనేది నెగ్లెక్ట్ చేసుకోవడం, పల్లెటూరు కదా ఇక్కడికి ఎవరు వస్తారు. ఇప్పుడు ఈ విషయం మీద ఎన్నోసార్లు దాదాపు చాలా నేరాలు నేను చూసింటాను. ఈ బీరువా తాళాలు తగిలించుకోవడానికి కూడా కొన్ని ఆపరేటర్స్ ఉండి ఆ గోడకు పెట్టి ఆ బీరువా తాళాలు తగిలించుకోవడానికి ఈ ఫ్యాషన్ కాదు. మనం ఏదన్నా ఒక ఇన్సైడ్ బోల్ట్ బీరువా కానీ ఇంకొకటి కానీ తాళాలు వేసామనంటే ఆ తాళం అనేది ఎవరైతే ఆ బీరువాని హ్యాండిల్ చేస్తారో అతనికి తప్ప ఇంకెవరికి కూడా దాని లొకేషన్ తెలియకూడదు అనేది దాని ఉద్దేశం. దాదాపుగా పాత రోజుల్లో అయితే మొలతాళ్ళకు కట్టుకునేది, మొలతాడు కట్టి దాన్ని పంచగించి కట్టి ఎవడన్నా చేయి పెట్టుకుంటే చేయి పెట్టు అంటే అంత ప్రొటెక్టివ్గా ఉండేది. ఈవెన్ ఇంట్లో ఉన్నా కానీ ఇదే కాదు, ఎవరి కాదు, ఈ సందర్భం కూడా కాదు. సహజంగా ఇలాంటి నెగ్లిజెన్సీ జరుగుతుంది కాబట్టి ఏదో పల్లెటూరే కదా, ఇక్కడ ఏం జరుగుతుంది అనే ఒక దీంతో ఆ నెగ్లిజెన్సీ ఉంది. ఎవరైనా కానీ ఒక బీరువా కొనుక్కున్నప్పుడు ఆ తాళాలు అనేవి కొంచెం జాగ్రత్త, ఊరు వెళ్ళేటప్పుడు ఆ తాళాలు తోటే తీసుకెళ్ళడం. చాలామంది ఆ బీరువా ఇంటి తలుపేసి ఆ తాళాలు పైన ఆరు వందల లోపల ఇంట్లో తలుపులు వేసి ఆ తాళాలు తీసుకుని లోపలికి వెళ్తారు. ఇదంతా ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు మర్చిపోతామేమోనని ఇంటికి తాళాలు వేసి. ఈ విషయం దొంగలకు కూడా బాగా తెలుసు. ఇది మాకంటే వాళ్ళు తెలియగలరు కాబట్టి ఇలాంటివి అజాగ్రత్త పనులు మంచిది కాదని ప్రజలకు చెప్తారు.